దేశంలో ఓట్ల చోరీ జరిగిందని పవర్ ప్లాంట్ ప్రెజెంటేషన్ ద్వారా మొత్తం దేశ ప్రజలను రాహుల్ గాంధీ ఆధారాలతో చూపించారని AICC secretary Ganesh Yadav, AP PCC working president Mustan వలీలు పేర్కొన్నారు. ఈ సందర్భంగా రాయచోటి పట్టణంలోని కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన సమావేశంలో వారు మాట్లాడుతూ నరేంద్ర మోడీ నేడు జీఎస్టీ తగ్గించామని ప్రచారాలు చేస్తున్నాడని, ఇంధనంపైన జీఎస్టీ ఎందుకు తొలగించడం లేదో నరేంద్ర మోడీ చెప్పాలని వారు ప్రశ్నించారు. దేశవ్యాప్తంగా ప్రజల నుంచి సంతకాలు కూడా సేకరించడం జరుగుతుందని కార్యకర్తలకు తెలియజేశారు.
రాయచోటి జిల్లా కాంగ్రెస్ ఆధ్వర్యంలో జరగబోయేటటువంటి పార్టీ కార్యక్రమం గడిచిన 5 రోజుల నుంచి గణేష్ యాదవ్ గారి ఐసీ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జితో పాటుగా మేము అనంతపురం, హిందూపురం, నీలకంఠాపురం, మరి కర్నూలు, నంద్యాల, ఇవాళ ఉదయం కడప తీసుకుని ఇవాళ ఇక్కడ రావటం జరిగింది. ఇంకొక 2 రోజులు మేము 4 జిల్లాలు తిరిగేటటువంటి ప్రయత్నం. ఇవాళ దేశంలో మీ ఇంట్లో ఎలక్షన్ కమిషన్ అనే ఏజెంటు మీ ఓట్లను దొంగతనం చేస్తూ ఉన్నాడు. మీకు తెలియకుండానే ఒక ఏజెంట్ లాగా నరేంద్ర మోడీని గెలిపించేటటువంటి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ప్రజాస్వామ్యానికి పెద్ద విఘాతం. రాజ్యాంగాన్ని బలహీనపరుస్తున్నాడు. రాజ్యాంగబద్ధంగా స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి ఎలక్షన్ కమిషను, ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిపించాల్సిన ఎలక్షన్ కమిషను ఏజెంట్ అయితే ఎన్నికలు సక్రమంగా జరుగుతాయా? ఈ 200 విలేకరుల సమావేశం ద్వారాగా విలేకరుల మధ్యన రాహుల్ గాంధీ గారు దేశ ప్రజలందరి మధ్యన ఫలానా బెంగళూరు ఫలానా అసెంబ్లీ సెగ్మెంట్లో 1,02,000 ఓట్లు ఫేక్ ఓట్లు ఉన్నాయి, దొంగ ఓట్లు ఉన్నాయని చెప్పారు. దీన్ని ఎంక్వైరీ చేసి చెప్పాల్సింది ఎవరు? Election commission. తప్పు జరిగిందా రైట్ జరిగిందని చెప్పడు ఒక్క మాట, అఫిడవిట్ ఇమ్మంటారు. మీలాంటి పాత్రికేయ మిత్రులు రాహుల్ గాంధీ గారు చెప్పింది నిజమా కాదని ఎంక్వైరీ చేశాడు. ఒక చిన్న 10x10 ఒక సింగిల్ బెడ్రూమ్లో వెస్ట్ బెంగాల్ నుంచి వచ్చి ఒక కూలి పని చేసుకునేవాడి ఇంట్లో 200 ఓట్లు ఉన్న డోర్ నెంబర్ మీద. ఏమనాలా? ఒకే వ్యక్తి ఒకే స్టేట్లో చిన్న రాష్ట్రాల్లో ఉంటే వాళ్ళకు అనుకూలం చేయడం కోసం 4 దశల్లో 5 దశల్లో ఎలక్షన్ పెడతారు.